ఇలా చింతకాయ పులిహోర చేసి పెడితే పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. పిల్లలకు హడావుడిగా లేకుండా లంచ్ బాక్స్లో కూడా చేసుకోవచ్చు. చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా.
ఈరోజు నేను చింతకాయ పులిహోర చేస్తున్నా. చింతకాయ పులిహోర చేయడానికి మనకు చింతకాయలు అవైలబుల్ ఉన్నప్పుడు చింతకాయలతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు చింతకాయలు అవైలబుల్ లేనప్పుడు చింతకాయ సీజన్లో ఇలా ఇలా నూరు పెట్టుకుంటాం కదా చింతకాయ ముద్దను, దాంతో చేసుకోవచ్చు. కోసం నూరు పెట్టుకుంటాం కదా చింతకాయ ముద్దను, దాన్ని కొంచెం పక్కా తీసి పెట్టుకోవాలి. స్టోరేజ్ చేసుకోవచ్చు దీన్ని ఫ్రిడ్జ్లో. తీసుకున్న కిలో బియ్యానికి 8 స్పూన్ల చింతకాయ ముద్దను వేసిన. నేను ఇలా మిక్సీ జార్లో వేసుకొని నీళ్ళు మసల కాగబెట్టి చల్లారిన తర్వాత కొన్ని నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇది బొబ్బరి బొబ్బరి ఉంటుంది కదా, మిక్సీలో పేస్ట్ చేస్తే మెత్తగా అయిపోతుంది. మిక్సీ పట్టినాక ఇలా చింతపండు పేస్ట్ లెక్క తయారైపోయింది. చింతకాయ ముద్ద మిక్సీ పట్టుకున్నాక ఇప్పుడు తాలింపు చేసుకుందాం పులిహోరలకి. ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు జీలకర్ర, గుప్పెడన్ని పల్లీలు, పచ్చిశనగపప్పు వేసి మంచిగా కలుపుకోవాలి. 4 ఎండుమిరపకాయలు, ఓ 10-15 పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయలు మంచిగా గోలే వరకు నూనె. ఒక గుప్పెడంత కరివేపాకు కూడా వేసుకోవాలి. పోపు అంతా రెడీ అయిపోయినాక ఒక చిటికెడు ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వల్ల పులిహోరకు ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. కొద్దిగా పసుపు వేయాలండి. మనం చింతకాయ ముద్ద దంచుతున్నప్పుడు పసుపు వేస్తాము, ఉప్పు కూడా వేస్తాము. అందుకని ఉప్పు కూడా నేను వేస్తలేను. ఒకవేళ సరిపోకుండా చూసుకొని వేసుకోవాలి ఉప్పు. పక్కన పెట్టుకుందాం. అన్నం కలుపుకుందాం. అన్నం వండి చల్లారబెట్టి పక్కన పెట్టుకున్నాను నేను. చింతకాయ ముద్దను ఇలా అన్నాన్ని పట్టియాలి మొత్తం. చింతకాయ ముద్ద పట్టించాక మనం తాలింపు పెట్టి పక్కన పెట్టుకున్న పోపు అంతా ఇందులో వేసి అన్నాన్ని పట్టియాలి మొత్తం. అండి చింతకాయ పులిహోర రెడీ అయిపోయింది. సూపర్ టేస్ట్ ఉంటుందండి. మీరు ఎంతమంది చేసుకుంటారో నాకు కామెంట్ పెట్టండి.